అదేవిధంగా I also welcome Suresh Babu గారు, హానరబుల్ మేయర్, దాసరి సుధా గారు, honourable. Welcome Shri M Ram Govind Reddy, honourable chairperson ZPP, YSR Kadapa district. సరే. ఈ
Disha Committee, YSR Kadapa District. And I warmly welcome Sri Y.S. Avinash Reddy Garu, Honorable MP, Kadapa and Chairperson, Disha Committee, YSR Kadapa District. అలాగే other members of the committee and all the officers who are attending for this meeting. Sir, మనం చేసినటువంటి ఇష్యూస్ పైన, అలాగే చైర్మన్ గారు ఇచ్చినటువంటి సలహాల పైన ఒక యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా మనం ఈ కమిటీకి సబ్మిట్ చేయడం జరుగుతూ ఉంది సార్. అలాగే మీ అనుమతితోటి వివిధ సబ్జెక్ట్స్, అంటే మనకి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి అధికారులందరూ కూడా ఈ సమావేశానికి హాజరవుతూ ఉన్నారు. వారు డీటెయిల్డ్గా ప్రోగ్రామ్ గురించి, అలాగే కరెంట్ ఇంప్లిమెంటేషన్ స్టేటస్ గురించి, అలాగే దాంట్లో ఉన్నటువంటి ఇష్యూస్ గురించి తమకి బ్రీఫ్ చేయడం జరుగుతుంది sir. So before I address, I request the officer, sir, I request the honourable chairman to say few words, sir, so that we can
పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ దిశ meeting, District Development Coordination and Monitoring Committee, DDCMC, దీని యొక్క District Development Coordination and Monitoring Committee కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు, వాటి అమలు తీరు పైన కోఆర్డినేషన్ మరియు మానిటరింగ్ చేయడం కోసం ఈ కమిటీ పనిచేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏ పథకాలైనా సరే వాటి అమలులో ఎటువంటి కోఆర్డినేషన్ ల్యాప్సెస్ ఉన్నా మానిటర్ చేసి వాటిని సరిదిద్దే కార్యక్రమం ఈ కమిటీ చేస్తుంది. ఎక్కడైనా అవకతవకలు ఉన్నా కూడా వాటిని సరిదిద్దే బాధ్యత ఈ కమిటీ తీసుకుంటుంది. ఈ కమిటీ ద్వారా, జిల్లా కలెక్టర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఇవన్నీ కూడా వెళ్తాయి. కాబట్టి పీరియాడికల్గా ప్రతి 3 మాసాలకు ఒకసారి ఈ కమిటీ జరుగుతుంది.
జరిగింది. నిన్న గవర్నమెంట్ మీరు చూసుంటారు, ఇన్పుట్ సబ్సిడీ కింద 50,000 రూపాయలు పర్ హెక్టార్ చొప్పున మనకి శాంక్షన్ అయినట్టు కూడా వచ్చింది. మన జిల్లాను కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయడానికి ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది అది. కాబట్టి ఈ ఉల్లికి సంబంధించి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. అలాగే మనకున్నటువంటి మార్కెట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి వర్షాలు ఎక్కువగా ఉండటం వల్ల కొంత ఒత్తిడి కూడా ఉంది. అయితే ఒక 15 రోజుల్లో ఈ మార్కెట్ కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. బట్ ఎప్పటికప్పుడు మేము క్లోజ్గా గమనించుకుంటా ఉన్నాం అది.
మనకు రెండు ఇచ్చినారు.
100% export oriented sir Krishnapuram ఉల్లి. అది మన మైదుకూరు ఈ పార్ట్స్లో ఎక్కువ సాగు చేసేది.
మనకి ఎక్కువ వెరైటీ అదే ఉంది సార్ దీంట్లో.
మిగతా ఉల్లి పంట ఏదైతే ఉందో అది విత్ ఇన్ the state కన్జంప్షనే ఉంది.
లేదు లేదు సార్, అన్ఫార్చునేట్గా ఏంటంటే ఈ సంవత్సరం కాదు సార్, ఈ సంవత్సరం కాదు
ఓన్లీ కృష్ణాపురం ఉల్లే జరగడంలో తద్వారా రైతు పూర్తిగా పంట నేలపాలు రోడ్డు పాలు చేయాల్సిన పరిస్థితి ఉంది సార్.
సార్, పైన బిల్లులు తీసుకోవటం కానీ, లేకపోతే పని చేసినటువంటి వాళ్ళ పేరుతోటి కాకుండా వేరే వాళ్ళకి బిల్లులు జమ అవటం కానీ, ఇలాంటిది ఎక్కడున్నా కూడా let us take a serious action, including the criminal actions also. ఇప్పుడు ఒకటి, ఫీల్డ్ అసిస్టెంట్స్ ఈ ఎన్ఆర్ఈజిఎస్ ఇంప్లిమెంటేషన్లో చాలా ముఖ్యమైనటువంటి భాగస్వాములు. ఓకే, వారు తప్పు చేస్తే మంచి పని చేసిన వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి. అట్ the same time ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని కోర్టు కాదు కదా, సుప్రీం కోర్టుకి వెళ్ళినా కూడా we have to fight out. ఎందుకంటే we have to weed out such kind of people. ఎందుకంటే ఈ వ్యవస్థ ఉన్నది ఫీల్డ్ అసిస్టెంట్స్ కోసం కాదు, వాళ్ళ వెల్ఫేర్ కోసం కాదు. అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి జాబ్ సీకర్స్కి పని కల్పించడం అనేది ప్రాథమికమైనటువంటి బాధ్యత మనందరి. Program in the country where every rupee spent is socially audited. ఆ గ్రామంలో 50 రూపాయలు వచ్చిందంటే 50 రూపాయలు వచ్చిందని రిసీవర్ ఒప్పుకుంటేనే కానీ దాన్ని పరిగణలోకి తీసుకోవట్లేదు. అయినా కూడా అక్కడక్కడ ఇప్పుడు ఫ్రాడ్ అనేది, ఫ్రాడ్ అంటే వాళ్ళకి తెలుసు, అంటే దొంగతనంగా ఫ్రాడ్యులెంట్గా చేసే చోట ఇలాంటివి జరుగుతుంటాయి. వాటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము, ఇంక్లూడింగ్ క్రిమినల్ యాక్షన్స్ ఆల్సో. ఎందుకంటే ఇది is one of the flagship program of the Government of India and we are all very very cautious about it. ఎక్కడ కూడా తప్పులు జరగకూడదనే ప్రయత్నం జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు గవర్నమెంట్ now is thinking ఈ అటెండ్ అవుతున్నటువంటి వ్యక్తుల యొక్క అటెండెన్స్ను కూడా ఇప్పుడు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టంలో కానీ లేకపోతే బయోమెట్రిక్లో కానీ తీసుకోవాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే దాంట్లో కొన్ని టెక్నికల్ సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఇంటర్నెట్ అందుబాటులో ఉండొచ్చు, లేకపోవచ్చు. దానిపైన కూడా ఒక సొల్యూషన్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఏదైతే ఫోటో మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి అప్లోడ్ చేస్తున్నామో దాన్ని అది తీసేసి డైరెక్ట్గా ఇండివిజువల్ ఫింగర్ ప్రింట్ కానీ, లేకపోతే ఐరిస్ కానీ, లేదా ఫేషియల్ రికగ్నిషన్ కానీ వచ్చేటట్టు చేస్తున్నాం.
శాంక్షన్ అయిన వర్కులు టోటల్గా సార్ మనం.